షో తర్వాత షో చేస్తున్నాం కానీ షో తర్వాత ఏం చేయలేకపోతున్నాం.
నీతో నేను ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నావు? రెండు రాష్ట్రాల ప్రజలు మన ఇద్దరు జోడిగా చూడాలని కోరుకుంటున్నారు.
రెండు రాష్ట్రాల ప్రజల కోరికలు తీరుతున్నా కానీ నా కోరికే ఎంత అనేది, నా కోరికే ఎంత అనేది.
నేను ఒక అబ్బాయిని గాఢంగా ఇష్టపడుతున్నాను అన్న.
అంటే ప్రేమిస్తున్నావా అమ్మా?
అవునన్న.
కాలేజీకి చదువుకోమని పంపిస్తే ప్రేమిస్తున్నావా? ప్రేమ
లవ్ అంటే లోపల నుంచి ఎన్నో ఊహలు ఊయళ్ళు అన్ని వస్తూ ఉంటాయి. నేను అడుగుతున్నది ఏంటంటే తల్లి, అప్పుడు మీ వయసు అంత చిన్న వయసులో ఎవరు ముందు ప్రపోజ్ చేశారని అడుగుతున్నాను.
నేనే చేశాను మ్యామ్.
నువ్వే ఏమని చేసావమ్మా?
మీరంటే ఇష్టం అని చెప్పాను మేడం.
ఓకే, వారేమన్నారు?
ఆ తర్వాత సార్ కూడా యాక్సెప్ట్ చేశారు.
ఇద్దరు ఇమ్మెచ్యూర్ గానే ఉన్నారు. ఇమ్మెచ్యూర్ ఏజ్ లో నువ్వున్నావు, ఏజ్ వచ్చి ఇమ్మెచ్యూర్ గా ఆయన ఉన్నారు.
మీ అత్తను తీసుకోవే, నీలాగే కాలేజీలో చదువుకుంటారంటే జాయిన్ చేస్తే ప్రేమ ప్రేమ అని చెప్పి ఎవరినో పెళ్లి చేసుకుని వెళ్ళింది. ఆడు సంవత్సరం జరగకముందే నా చేతుల్లో శవాన్ని పెట్టాడే.
చెప్పండి అమ్మా, తర్వాత ఏం జరిగింది?
తర్వాత కూడా మేము ఇంకా 5 years అలానే కంటిన్యూ చేసాం మేడం. పెళ్లి కూడా చేసుకోవాలనుకున్నాం.
అంటే మీకు 18 years వచ్చేంత వరకు?
అవును, డిగ్రీ అయిపోయేంత వరకు మేము కంటిన్యూ చేసాము.
8కి డిగ్రీకి చాలా తేడా ఉందమ్మా.
అవును మ్యామ్, 3 Studies complete అయ్యాక చేసుకుందాం అనుకున్నాము.
7 years.
ప్రియా 2 రోజుల నుంచి అసలు ఫోన్ కూడా చేయట్లేదు, మనమే చేద్దాం. ఏంటి ఫోన్ కలవట్లా?
2 రోజుల నుంచి కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళావురా?
అదే నా లవర్ దగ్గరికి వెళ్ళి వచ్చాను రా, త్వరలో పెళ్లి చేసుకుందాం అనుకున్నా.
లవర్ దగ్గరికి వెళ్ళావా? ఈ కాలంలో ఒక అమ్మాయి ప్రేమించిందంటే ఖచ్చితంగా అది మోసం చేయడానికేరా.
రే అందరిలా నా ప్రియా కాదు, అర్థమైందా?
చిన్నప్పటి నుంచి ఎంత స్నేహంగా పెరిగావురా, ఒక అమ్మాయి కోసం ఇప్పుడు నువ్వు నా కాలర్ పట్టుకున్నావు.
తప్పుగా మాట్లాడమాకరా తన గురించి, వదిలేసే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ నా ప్రియా అలా కాదురా, అర్థమైందా?
అరే అది ఖచ్చితంగా నిన్ను వాడుకోవడానికే ప్రేమిస్తుందిరా. నా స్నేహానికి నువ్వు ఇచ్చిన బహుమతం చాలరా గోపి. నువ్వేదో అమ్మాయిని ప్రేమించి ఎక్కడ మోసపోయి చెడిపోతావని నీకు ఇవన్నీ చెప్పాను, కానీ నీ స్నేహం కోసమే చెప్పాను రా.
మాకు తెలుసా, నువ్వు వెళ్ళవే.
ఓకేరా, ఏదో ఒక రోజు తెలుసుకొని.
పెద్ద చెప్పొచ్చాడు లవ్ గురు.
ఆ తర్వాత డ్యాడీకి సడెన్‌గా యాక్సిడెంట్ అయింది మేడం.
ఓ.
ఇంకా బాధ్యత మొత్తం అమ్మ మీద పడిపోయింది. అమ్మని చూసుకోవడం, మళ్ళీ నేను ఇంట్లో పెద్దదాన్ని. మేము ముగ్గురం అక్కా చెల్లెళ్ళం. డ్యాడీకేమో నేను ఇప్పుడు ఏం చేయలేని స్థితిలో ఉన్నాను. పెద్దమ్మాయికి పెళ్లి చేసేద్దాము అనేసి డ్యాడీ వాళ్ళ చెల్లెలి కొడుకున్నారనమాట. బావవుతారు.
Okay.
ఆయనకిచ్చి చేయాలని. మాది normal middle class family madam.
Okay. Okay.
అంత స్తోమత కూడా లేదు. వాళ్ళు కట్నం కూడా ఇచ్చుకోలేరు.
Okay.
బావ వాళ్ళకేమో కొంచెం ఉంది. పర్లేదు సెటిల్ అయ్యారు వాళ్ళు. బావకి కూడా నేనంటే ఇష్టమే.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ నేను తన గురించి చెప్పినా గూడా ఒప్పుకునే స్థితిలో లేరు. వాళ్ళు ఫిక్స్ అయ్యున్నారు. మళ్ళీ నేను పెళ్లి చేసుకొని నేనెళ్ళిపోతే మళ్ళీ చెల్లెళ్ళ పరిస్థితి ఏంటి అని నేను ఆలోచించాను.
అబద్ధాలు అబద్ధాలు ఆడతావు.
నిన్నే నమ్మి చేశానే నేరం, కళ్ళే తెరిచి వెళుతున్నా దూరం.
ఇంకా ఎన్ని నాటకాలు ఆడతావు? ఛీ, నీ బతుకు. నీకు మోసం చేయడానికి నేనే దొరికానా? ఇంకెవ్వరు లేరా? ఎందుకు నా మీద నిందలేస్తున్నావు? అసలు నమ్మవా నేను చెప్పింది? అసలు నాకు నువ్వు వద్దు, ఇలాంటి ఆడది నాకు వద్దు, ఈ ప్రేమే నాకు వద్దు.
ఇంగ పెళ్లయిపోయింది 1 వీక్‌లోనే. సారీ నాకు చాలా సార్లు చెయ్యాలి అని అనిపించింది కానీ, మర్చిపోని నన్ను ఎలాగో మోసం చేసి ఎళ్ళిపోయింది కదా! అట్‌లీస్ట్ ఆ కోపంతోనైనా కొన్ని రోజులకు మర్చిపోయి అయినా తన లైఫ్ తను చూసుకుంటాడని అనుకున్నాను. కానీ ఇంకా తను జాబ్ మానేసి, అలా తాగేసి రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారంట. మా ఫ్రెండ్ కనిపించి చెప్పింది రీసెంట్‌గా.
నిజమేనా నిజమేనా మన కథ ముగిసెనా?
మీ పెళ్ళి ఎన్నాళ్ళయిందమ్మా?
2 ఇయర్స్ అవుతుంది మ్యామ్.
మీకు పిల్లలు ఏమన్నా ఉన్నారా?
లేరు.
లేరు. మీ బావ మిమ్మల్ని బాగా చూసుకుంటున్నారా?
హ్మ్. ఆ! బానే ఉంటున్నాను మ్యామ్ నేను.
Are you happy with your family?
ఆ! నేను బానే ఉన్నాను.
ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటమ్మా?
మేడం అట్‌లీస్ట్ నేను ఇప్పుడు ఎలాగో తనకి నేను చెప్పే స్థితిలో లేను మేడం. అట్‌లీస్ట్ తను విని అయినా మారి, తన లైఫ్ తను చూసుకొని, నేను కావాలని తనని మోసం చేయలేదని నమ్మి,
చెప్పండి. Good, very good.
నేను కావాలని ఏది చేయలే మేడం. నేను సిన్సియర్‌గానే ఉన్నాను మేడం.
అవునమ్మా. ఎస్.
నేనెప్పుడు కూడా మోసం చేయాలనుకోలేదు.
మీరు చేసిన పొరపాటు ఏంటంటే అతనికి చెప్పకపోవడం అనేది పొరపాటు. ఈ షో ద్వారా మీరు చెప్పారు, మీ బాధ ఏంటి అనేది చెప్పారు, ఆ బరువు దించేసుకున్నారు. మీరు అది పక్కన పెట్టేసి మీ లైఫ్ని, మీ ఫ్యామిలీని మీరు చూసుకోండి, మీ భర్తని ప్రేమించండి.
ఇది రియల్. ఇది ఇప్పుడు ఇలానే జరుగుతుంది. అంటే చెప్పుడు మాటలు చెప్పేది వాళ్ళు తప్పో, చెప్పుడు మాటలు వినేవాళ్ళది తప్పో, ఎవరిది తప్పో తెలియదు. కానీ అంటే ఒక ఇద్దరిని విడదీస్తే మధ్యలో వాళ్ళకి వచ్చే ఆనందం ఏంటో నాకు తెలీదు. ఒక అమ్మాయి మీద నేను చెప్తున్నాను, ఒక అమ్మాయి మీద ఊరికే మాట అనేస్తారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అసలు ఇది మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు, కానీ ఒక్క మాట ఈజీగా వదిలేస్తారు. కానీ అమ్మాయి ఇంట్లో ఉండి ఎంత సఫర్ అవుతుందో ఎవరికి చెప్పుకోలేదు. ఎందుకంటే మన ఇష్టపడే వాళ్ళే అట్లా మాట అన్న వాళ్ళకి రియాలిటీ ఏంటో తెలియకుండా పక్కన వాళ్ళు ఏదో మాట చెప్పేస్తారు. ఆ పక్కన వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా ఈరోజు. ప్లీజ్ దయచేసి అమ్మాయిల్ని అనుమానించొద్దు, ఫస్ట్ అర్థం చేసుకోండి, అదేంటో క్లియరా, అది నిజమా అబద్ధమా తెలుసుకొని మాట్లాడండి ప్లీజ్ దయచేసి.